ఏపీ అప్పుల మీద ఇన్నాళ్ళుగా ఏపీ ప్రజల్లో ఏర్పడినటువంటి గందరగోళానికి ఈ రోజుతో తెరపడింది. గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు పది లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పేసి ప్రచారం చేస్తున్నటువంటి అబద్ధాల బుడగ ఈరోజు అసెంబ్లీ సాక్షిగా కూటమి నేతలే బద్దలు కొట్టేశారు. కూటమి మంత్రే చెప్పేశాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్పులు ఎంత అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే తాడిపత్రి చంద్రశేఖర్ గారు, అదేవిధంగా బూచేపల్లి శివప్రసాద్ గారు, ఆకేపాటి అమర్నాథ్ గారు, అదేవిధంగా విశ్ విశ్వేశ్వరరాజు గారు ఫినాన్స్ మినిస్టర్కి ప్రశ్న వేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల ప్రశ్నకి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ నుంచి లిఖితపూర్వకంగా, గుర్తుపెట్టుకోవాలా, ప్రెస్ మీట్ ముందు కాదు, లిఖితపూర్వకంగా సమాధానం కూడా విడుదలైంది. మన పయ్యావుల కేశవ్ గారు ఆయన ఇచ్చినటువంటి సమాధానంలో ఏపీ రాష్ట్ర అప్పుల మీద క్లారిటీ కూడా వచ్చింది. గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దిగిపోయే నాటికి రాష్ట్ర అప్పు ఐదు కోట్ల పంతొమ్మిది వేల ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు కోట్లు, ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు కోట్లు మాత్రమే. ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిగిపోయే నాటికి రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత, కూటమి అధికారంలో చేపట్టిన తర్వాత, అంటే దిగిపోయే నాటికి ఏపీ అప్పు ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు కోట్లు మాత్రమే. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల అప్పులు ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఏడు యాభై ఏడు కోట్లు అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేసినటువంటి మొత్తం అప్పులు మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై కోట్లు మాత్రమే అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు విడుదల చేసినటువంటి సమాధానంలో వెల్లడైంది. ఇప్పుడు చెప్పాలా ఇప్పుడు చెప్పాలా పది లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు, ఏపీ శ్రీలంక అయిపోయిందని చెప్పేసి మురిగినారు కదా కొంతమంది. ఈవెన్ ఎల్లో మీడియా కూడా పెద్ద పెద్ద అక్షరాలతో రాసింది కదా. మరి వీటికి ఏం సమాధానం చెప్తారు? క్షమాపణలు కోరతారా ప్రజల్ని? ప్రజల్లోకంతా కూడా వీళ్ళంతా కూడా తప్పుడు సమాచారాన్ని తీసుకెళ్లారు కదా, మరి వీటికంతా కూడా సమాధానం చెప్తారా చెప్తారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసినటువంటి పబ్లిక్ అప్పులు రెండు లక్షల ముప్పై నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్లు మాత్రమే. కార్పొరేషన్ ద్వారా చేసినటువంటి అప్పులు ఒక లక్ష ఐదు వేల మూడు వందల యాభై ఐదు కోట్లు మాత్రమే. మొత్తం కలుపుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులు మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై కోట్లు మాత్రమే. మిగతా డబ్బులంతా కూడా గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అప్పు. మొత్తం కలుపుకుంటే రాష్ట్ర రాష్ట్రం యొక్క అప్పు ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట నూట తొంభై రెండు కోట్లు మాత్రమే. ఇందులో గత చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేసినటువంటి అప్పులు కూడా ప్రస్తావించారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు రెండు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల తొమ్మిది కోట్లు చేస్తే కార్పొరేషన్ల ద్వారా చేసినటువంటి అప్పు నలభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై రెండు కోట్లు ఉంది.
అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసినటువంటి అప్పు మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై కోట్లు మాత్రమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిగిపోయే నాటికి అప్పు ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు కోట్లు మాత్రమే అని చెప్పేసి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు లిఖితపూర్వకంగా ఎక్కడైతే రాశాడో ఆ పేపరు చాలా స్పష్టంగా పొందుపరచడం కూడా జరిగింది. అప్పుల మీద ఎన్నికల సమయంలో పద్నాలుగు లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళ ఎల్లో మీడియా, వాళ్ళ సోషల్ మీడియా ఏ విధంగా తప్పుడు సమాచారం, తప్పుడు ప్రచారం చేసి ప్రజల్ని మభ్యపెట్టారో మనకందరికీ కూడా తెలిసింది. అప్పుల మీద చేసినటువంటి దుష్ప్రచారం శాసనసభ సాక్షిగా మొత్తం కూడా బట్టబయలైపోయింది. మరి దీని మీద ఎవరన్నా మాట్లాడతారా? మొత్తం ఇప్పుడు మా ఆయన ఎప్పుడైతే లిఖితపూర్వకంగా రాశాడో అప్పటి నుంచి సోషల్ మీడియాలో ఆ లెటర్లు బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాన్ని కూడా కప్పిపుచ్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది మూడు లక్షల కోట్లే, కానీ పెండింగ్లో పెట్టేసిన బిల్లులు, తర్వాత ఇంకా ఏదో పెండింగ్లో పెట్టేశారంటే అవన్నీ కలుపుకుంటే పన్నెండు లక్షల కోట్లు అయిపోయిందంట. కొంచెమైనా సరే ఉండాలా? చేసిన అప్పులే మూడు లక్షల కోట్లు అయితే పెండింగ్ బిల్లు మహా అంటే ఎంత ఉంటాయి? ఏ గవర్నమెంట్ అయినా సరే దిగిపోయే నాటికి ఎంతో కొంత ఎంతో కొంత పెండింగ్ బిల్లు అయితే ఉంటాయి కదా. మహా అంటే ఎంత ఉంటాయి? ఒక పదివేల కోట్లు ఉంటాయా? అంతే కదా. వేల లక్షల కోట్లు అయితే ఉండవు కదా. కొంచెమైనా సరే బుర్రపెట్టి ఆలో ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడే మూడు లక్షల కోట్లు అప్పు చేస్తే పెండింగ్ బిల్లు పది లక్షల కోట్లు ఉంటాయా? కొంచెమైనా సరే ఉండాలా? మీ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారే చెప్పారు కదా, మరి ఆయన్ని అడగాల్సింది, సార్ జగన్మోహన్ రెడ్డి గారు పెండింగ్ బిల్లు ఎంత ఎన్ని కోట్లు పెట్టేసి వెళ్ళాడో అడుగుంటే అది కూడా సమాధానం చెప్పేస్తుంటారు కదా. ఎవరికైనా డౌట్ ఉంటే అడగాల్సింది, మీ కూటమిని మీ కూటమి మంత్రే కదా ఆయన. కాబట్టి ఇప్పటి వరకు వచ్చేసి ఉంటే అసత్యపు అసత్యపు ప్రచారం మొత్తం కూడా బట్టబయలైపోయింది. ఇప్పటికైనా సరే ప్రజలంతా కూడా కళ్ళు తెరుచుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన ఉంటే అసత్యపు ప్రచారాన్ని ప్రజలందరూ కూడా పసిగట్టాలి. ఈ కూటమి నాయకుల్ని, కూటమి ప్రభుత్వాన్ని నిలదీయాలి. ఈ ఈ ఎల్లో మీడియా ఉంది కదా, ఎల్లో మీడియా ఏదైతే ఊదర కొట్టిందో ఇప్పుడు ఏం చెప్తారు వాటికి సమాధానాలు చూద్దాం. వీటికే సమాధానాలు ఏం చెప్ప చెప్పరు. ఇంకా డైవర్షన్ పాలిటిక్స్కి ఎక్కడ దారులు దొరుకుతాయని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంటారు.